తిరుపతి జిల్లా రేణిగుంటలో మీడియా సమావేశం నిర్వహించిన రేణిగుంట మండల బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అద్భుతమని, ఇది సకల జనుల సౌభాగ్య బడ్జెట్ అని బీజేపీ నాయకులు కొనియాడారు. కేంద్ర బడ్జెట్ కేవలం అంకెల గారడి కాదని, దేశ భవిష్యత్తుకు బలమైన పునాది అని బీజేపీ నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు ఆదాయపు పన్ను మినహాయింపుల ద్వారా పెద్దపీట వేశారని వారు పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు భారీగా నిధులు కేటాయించడం ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని వారు వివరించారు. వ్యవసాయ రంగానికి ఆధునిక సాంకేతికతను జోడించి అన్నదాతకు అండగా నిలిచేలా నిధులు కేటాయించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వన్నెకుల క్షత్రియ డైరెక్టర్ జీపాల్యం తేజోవతి, జిల్లా ప్రధాన కార్యదర్శి బీడి బాలాజీ, జిల్లా అధికార ప్రతినిధి గోపాల్, మండల అధ్యక్షుడు ప్రేమ్ రెడ్డి, చంద్రారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి పురుషోత్తం, శ్యామ్ చంద్ గెలాట్, వేణు, హరీష్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరి అదృష్టం. అదేవిధంగా 2026-27 బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వంలో నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన రేణిగుంట మండలంలో రేణిగుంటలో ప్రెస్ మీట్ పెట్టినాము. దాని గురించి క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి కేంద్రంలో 2026 అండ్ 27 బడ్జెట్ను ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ప్రత్యేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి 64,300 కోట్లు ప్రత్యేకంగా మనకి అన్ని దక్షిణ భారతదేశంలోకి అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ బడ్జెట్ గురించి ఇంకా కూడా మా అధికార ప్రతినిధి, జిల్లాలో అధికార ప్రతినిధి అయినటువంటి కొండేటి గోపాల్ గారు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశాన్ని, ఈ దేశంలో జరుగుతున్న అనేక అభివృద్ధి మరియు తప్పులను రెండింటినీ సరిచేస్తూ ఈ దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా నిలుపుతున్న ఫోర్త్ ఎస్టేట్గా భావిస్తున్న పత్రికా, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదర సోదరీమణులకు ముందుగా స్వాగతం, ధన్యవాదాలు. ఎందుకంటే ఈ దేశంలోని అనేక కార్యక్రమాలను అట్టడుగు పేద ప్రజలకు కూడా మీడియా ద్వారా, అందులో ఇప్పుడు ఎలక్ట్రానిక్ విప్లవం వచ్చిన తర్వాత ప్రతి గ్రామీణ ప్రాంతానికి కూడా చిన్న చిన్న ఫోన్లో అనేక ఛానళ్ళ ద్వారా ప్రతి ఒక్కరికి మంచి చెడులను తెలియజేస్తూ, అలాంటి మీడియా ద్వారా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వ ఆధీనంలో గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు 2026-27 సంవత్సరానికి గాను బడ్జెట్ను ఎటువంటి రాజకీయంగా కానీ ఎలక్షన్స్ను ఉద్దేశించి కానీ కాకుండా ఈ దేశాన్ని 2047 సంవత్సరానికి గాను వికసిత భారత్గా అభివృద్ధి చెంది ప్రపంచంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఆమె బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఒక రాష్ట్రానికి ఈ దేశంలో ఒక రాష్ట్రానికి ప్రత్యేకంగా కానీ వివక్ష చూపించకుండా ప్రతి రాష్ట్రానికి కూడా నిధులను కేటాయిస్తూ ఈ దేశాన్ని ఆత్మనిర్భర దేశంగా ప్రపంచంలో అగ్రగామిగా నిలపాలన్నది ఆమె యొక్క ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే కేవలం ఎలక్షన్స్ కోసం జిమ్మిక్కులు చేయకుండా సాదాసీదాగా ఎటువంటి హంగులు ఆర్భాటం లేకుండా ఈ దేశమే ముఖ్యమని మరోసారి ఆమె చాటి చెప్పారు. అనేక రంగాలకి గతంలో పోలిస్తే సైనిక రంగానికి చాలా ఎక్కువగా దగ్గరదాపు 2013-14 సంవత్సరానికి పోలిస్తే 200% ఆమె నిధులను కేటాయించారు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఏ దేశం ఏ దేశంతో యుద్ధం చేస్తుందో తెలియని పరిస్థితి. అందువల్ల సైనిక రంగంతో పాటు ఆర్థిక రంగంలో జరుగుతున్న అనేక విప్లవాలు ట్రేడ్ వార్లో భాగంగా ఈ ప్రపంచంలో మనం ఎగుమతులను ఎక్కువగా చేసి మన ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడం ఆమె యొక్క ముఖ్య ఉద్దేశం. ఆత్మనిర్భర్ భారత్ కోసం ఎంఎస్ఎంఈల ద్వారా సుమారు 7,000 కోట్లను దానికి, ఎందుకంటే స్టార్టప్ల ద్వారా చిన్న చిన్న పరిశ్రమల ద్వారా ప్రపంచంలో పోటీ పడడం ముఖ్యం కాబట్టి దానికోసం ఆమె 7,000 కోట్లను కేటాయించారు. మౌలిక సదుపాయాల కోసం 12 లక్షల 2 లక్షల కోట్లను కేటాయించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వస్తే రేర్ ఎర్త్ కేర్ కారిడార్ ద్వారా, అంటే దేశంలోనే 4 రాష్ట్రాలకు ఇస్తే అందులో ఆంధ్రప్రదేశ్ ఉండడం మనకు చాలా గర్వకారణం. ఎందుకంటే దేశంలో 4 రాష్ట్రాల్లో ప్రకృతి పరంగా అనేక ఖనిజాలు లభ్యమవుతాయి. వాటిని శుద్ధి చేసి ప్రాసెసింగ్ చేసి వాటిని ఎగుమతి చేసి మన రాష్ట్రంతో పాటు మన దేశానికి కూడా ఆర్థికంగా బలం చేకూరే దానికోసం మన రాష్ట్రాన్ని ఇచ్చినందుకు గర్వంగా మన రాష్ట్రం తరపున ఆమెకి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కోస్తా ఆంధ్ర రీజియన్లో ఉన్న కొబ్బరి చెట్లకు బ్రాండ్ పెంచాలని, ఈ దేశంతో పాటు ప్రపంచంలో కూడా వీటిని ఎగుమతులు చేసేదానికోసం వాటికి ప్రత్యేకంగా నిధులు కేటాయించారు. అదేవిధంగా మత్స్య పరిశ్రమ కోసం ఇంతకుముందు గతంలో కొన్ని సుంకాలు ఉండేటివి, వాటిని తగ్గిస్తూ వాళ్ళకి 0% ట్యాక్స్ను చేసే విధంగా అయితే వాళ్ళకి చేశారు. అదేవిధంగా రైతులకి, అదేవిధంగా రాష్ట్రంలో కాదు ప్రపంచంలోనే టూరిజం కోసం అరకు లోయను ట్రెక్కింగ్ కారిడార్గా తీర్చిదిద్దాలని ఆమె ఈ రాష్ట్రాన్ని, అరకు ప్రదేశాన్ని చేర్చారు. పులికాట్ సరస్సుని ఎకో టూరిజం కింద అక్కడున్న పక్షులని అభివృద్ధి చేస్తూ టూరిజం కోసం ఆమె నిధులు కేటాయించారు. అదేవిధంగా దేశమంతా కూడా హై స్పీడ్ రైలును కారిడార్ను ప్రారంభించారు. అందులో ఆంధ్రప్రదేశ్కు 3 రైళ్లు ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్ళేదానికి ఆమె అనుమతులు కేటాయించారు. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, ఎందుకంటే ఆత్మనిర్భర్ భారత్లో ఎంఎస్ఎంఈల ద్వారా ఇప్పటికే ఎలక్ట్రానిక్ రంగంలో మనం అనుకున్న లక్ష్యాన్ని చేర్చిన కారణంగా దానికి మరిన్ని కేటాయింపులు కేటాయించారు. మహిళలు, అదేవిధంగా విద్యార్థినులు దేశంలో ప్రతి జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఒక బాలికల వసతి గృహం ఉండాలని చెప్పారు. ఈ దేశంలో ప్రధానంగా యువతకి, రైతులకి, మహిళలకి అనేక సంస్కరణలతో కూడిన కార్యక్రమాలను ఆమె రూపొందించారు. ఇలా చెప్పుకుంటూ పోతే కేవలం మన దేశాన్ని అగ్రగామిగా ఉంచాలనేది ఆమె ప్రధాన లక్ష్యం. కాబట్టి ఇలాంటి సాదాసీదమైన బడ్జెట్ని కేటాయించినా కానీ, అంటే ఈ రాష్ట్రానికి ఎక్కువ నిధులు, ఆ రాష్ట్రానికి ఎక్కువ నిధులు అని కాకుండా ప్రతి ఒక్కరిని ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ రాష్ట్ర ప్లస్ మరియు దేశ అభివృద్ధి ముఖ్యంగా ఆమె కేటాయించినందుకు భారతీయ జనతా పార్టీ తరఫున, తిరుపతి జిల్లా తరఫున ఆమెకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కే భారత్ మాతా కే జిందాబాద్, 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 జిందాబాద్,
జై, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
జాతీయ అధ్యక్షులు నితిన్ నబీన్ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు సామంత్ గారి నాయకత్వం, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలానంద్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం యాక్చువల్గా బడ్జెట్ గురించి పిలవడం అనేది, అదేవిధంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారు అధ్యక్షత తీసుకుని ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా యాక్చువల్గా 8వ తేదీ మన తిరుపతిలో రాష్ట్ర అధ్యక్షుల సారథ్యంలో కమల వికాసం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లాలో ఒకే దేశం ఒకే ఎన్నిక, తిరంగా ర్యాలీ, సారథ్యం, ఆపరేషన్ సింధూర్, ఎమర్జెన్సీ చీకటి రోజులు, 11 సంవత్సరాల ప్రధాని నరేంద్ర మోదీ గారి సుపరిపాలన, అదేవిధంగా 60 సంవత్సరాల ఏకాత్మ మానవ ధర్మన పునఃస్మరణ, అటల్ మోదీ గారి సుపరిపాలన యాత్ర, అందులో భాగంగా మనము అటల్ మోడీ గారి యొక్క విగ్రహావిష్కరణ రేణిగుంట మండలంలో జరగడం, అది మా జిల్లాకు రేణిగుంట మండలంలో చేయడానికి జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఒక సంవత్సరం జరిగిన కార్యక్రమాలన్నింటినీ కమల వికాసంగా పేరు చేసి దీనికి ముఖ్య అతిథులుగా 8వ తేదీ కచ్చపి ఆడిటోరియం నందు 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 గంటలకి రేణిగుంట ఈ తిరుపతి జిల్లా నుంచి ప్రతి కార్యకర్త రావాల్సిందిగా, అందులో భాగంగా కాళహస్తి ఆశ్రమం నుంచి రేణిగుంట మండలం దగ్గరగా ఉంది కాబట్టి రేణిగుంట మండలం నుంచి దగ్గర మినిమం ఒక 300 నుంచి 400 మంది కార్యకర్తలను ఆ యొక్క సమావేశాన్ని పిలుచుకోవడంగా మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క సమావేశాన్ని ప్రజలకు చేరవచ్చాలని కచ్చపి కళాక్షేత్రం నందు తుడా కార్యాలయం ఆదివారం ఉదయం 9:30 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, ప్రత్యేక అతిథులుగా మన ఎమ్మెల్యే జమ్మలమడుగు ఆదినారాయణ గారు, ఆదోని ఎమ్మెల్యే రాయలసీమ ఎమ్మెల్యే అయిన పివి పార్థసారథి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులైన నాయకరెడ్డి గారు, నాగోతి రమేష్ నాయుడు గారు, కోలానంద్ గారు మిగిలిన రాష్ట్ర పదాధికారుల సమక్షంలో జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు చేరవచ్చాలని కోరడమైంది.
రేణిగుంట మండల ప్రజలకు, నాతోటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని 2047 నాటికల్లా అభివృద్ధి చెందిన దేశంగా, విశ్వగురువుగా తీర్చిదిద్దే యజ్ఞంలో భాగంగా ఇటీవల మన ఆర్థిక మంత్రి నిర్మలమ్మ గారు రికార్డు స్థాయిలో 9వసారి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ దేశ అభివృద్ధికి బలమైన దిశ చూపిస్తోంది. ముఖ్యంగా మహిళలు, యువత, రైతులు, మౌలిక వసతుల రూపకల్పన మరియు దేశ రక్షణ, వీటన్నిటికీ సమగ్ర వృద్ధి చెందేలా ఈ బడ్జెట్ను రూపుదిద్దారు. అలాగే గ్రామీణ ఆర్థిక స్వాతంత్ర్యం మరియు ఉపాధి హామీ పథకాల విస్తరణకు కూడా ఈ బడ్జెట్ చాలా ప్రోత్సాహకం ఇస్తుంది. ఏదేమైనా కూడా అన్ని వైపుల నుండి చూసినట్లయితే సామాన్య మానవుడి జీవన ప్రమాణాలను పెంచే విధంగా బాధ్యతాయుతంగా రూపుదిద్దిన బడ్జెట్ ఇది. వివరాల్లోకి వెళ్ళామంటే ఈసారి మొత్తం బడ్జెట్ వ్యయం 53,50,000 కోట్లు. గతంతో పోలిస్తే అధికంగా 3,50,000 కోట్లు కేటాయించడం జరిగింది. ఇందులో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద 12,20,000 కోట్లను కేటాయించారు. గతంతో పోలిస్తే 11,20,000 కోట్లు. ప్రతి రంగంలో ప్రతి రంగానికి ఈసారి బడ్జెట్ కేటాయింపును పెంచారు. అలాగే అన్ని రంగాలు అభివృద్ధి చెందేలాగా సంస్కరణలు తీసుకొచ్చారు. యువతకి నైపుణ్యం పెంచేలాగా దేశంలో 15,000 పాఠశాలలు మరియు 500 స్కూల్స్ నందు ల్యాబ్స్, యానిమేషన్, వీడియో గేమ్స్ వీటికి సంబంధించిన కంటెంట్ క్రియేటర్ ల్యాబ్స్ని కేటాయించడం జరిగింది. అంటే దీని ద్వారా యువతకి ముఖ్యంగా నైపుణ్యత పెరుగుతుంది. ఎప్పుడైతే నైపుణ్యత పెరుగుతుందో దేశం తనంతట తానే అభివృద్ధి చెందే దిశగా మనం ఆసరాగా అడుగులు వేస్తున్నాము. అలాగే మహిళల విషయాన్ని గమనించినట్లయితే దేశంలో ప్రతి జిల్లాలో ఒక గవర్నమెంట్ హాస్టల్ మహిళల కోసం కేటాయించారు. ఏ స్త్రీ కూడా భద్రతా లోపంగా చదువు అభివృద్ధి ఆగిపోకూడదు అని తీసుకున్నటువంటి ముఖ్యమైన చర్య ఇది. దీన్ని మేమందరం చాలా హర్షిస్తున్నాము. పైగా మహిళలకి she marts తీసుకొస్తున్నారు. అంటే వాళ్ళ స్వయం ఉపాధి ద్వారా వాళ్ళే ఎంటర్ప్రెన్యూర్షిప్ పెంచుకోవడం, వాళ్ళ రాబడి ఆదాయాన్ని పెంచుకునే దిశగా షీ మార్ట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జెండర్ బడ్జెట్ని విశ్లేషించినట్లయితే గతంలో 4,49,000 కోట్లు కేటాయించారు. ఈసారి దాదాపు 5,08,000 కోట్లు కేటాయించారు. ఇంకా ముఖ్యంగా మనము వ్యవసాయ రంగాన్ని గమనించినట్లయితే గతం కంటే కూడా ఈసారి 7% అధికంగా నిధులు కేటాయించారు. వ్యవసాయ రంగానికి 1,43,000 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ నిధుల ద్వారా రైతు యొక్క ఆర్థిక ఆదాయాన్ని పెంచే దిశగా, అంటే ఉన్నత విలువ పంటల్ని పెంపొందించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రైతుకి సేవలు అందించడం, అంటే మట్టి నాణ్యత, ఎలాంటి పంటలు వేస్తే అధిక దిగుబడి చెందుతుంది, అధిక ఆదాయం వస్తుంది, ఈ సాంకేతికతను జోడించి రైతుల ఆదాయాన్ని పెంపొందించే దిశగా ఈసారి నిధులు కేటాయించడం జరిగింది. వ్యవసాయ రంగం అనుబంధిత రంగాలతో కలిపి 1,63,000 కోట్ల నిధులను కేటాయించారు.
గడచిన బడ్జెట్తో పోలిస్తే ప్రతి బడ్జెట్, ప్రతి రంగానికి బడ్జెట్ పెంచారు. మహిళల కోసం ముఖ్యంగా కేవలం మహిళల కోసమే 28,000 కోట్ల దాదాపు నిధులు కేటాయించారు. ఈ రకంగా గమనించినట్లయితే దేశంలో ప్రతి రంగానికి మహిళలు, పిల్లలు, వ్యవసాయం, రైతులు, దేశ రక్షణ వ్యవస్థ సమగ్రంగా అభివృద్ధి చెందాలి, టెక్నాలజీ అభివృద్ధి చెందాలి, యువత నైపుణ్యాన్ని పెంచాలి, అన్ని వైపుల నుండి ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఈ బడ్జెట్. ఆర్థిక లోటు కూడా జీడిపిలో 4.3% తగ్గించబడింది. ప్రతి ఒక్కరూ గమనించాలి. బడ్జెట్ విశ్లేషిస్తున్న వాళ్ళు ఏదైతే నెగిటివ్గా చెప్పేసి ఇలా చేశారు అలా చేశారు అని చెప్పడం కాదు. ఈ దేశం అభివృద్ధి చెందాలి అంటే సామాన్య మానవుడి జీవన ప్రమాణం పెరగాలి, అంటే అతని ఆదాయం పెరగాలి. ఖర్చు పెరుగుతుంది, ఆదాయం కూడా పెరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రేణిగుంట మండల ప్రజలందరూ ఈ నిర్ణయాన్ని మేమందరం కలిసి స్వాగతిస్తున్నాం. బడ్జెట్ విశ్లేషణని మీరు కూడా అర్థం చేసుకోండి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను అమలు పరిచేలాగా మనము ప్రభుత్వాలను, సచివాలయాలను, అన్ని కార్యాలయాల నందు మనం వీటిని సాధించుకునే దిశగా మనందరం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు మన కేంద్ర ప్రభుత్వానికి, ఆర్థిక మంత్రికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.